యేసుక్రీస్తు వారి పేరిట మన Kreesthu vijayam వ్యూవర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. మన ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఉన్నటువంటి చంద్రబాబు గారు క్రిస్మస్ ఈవెంట్లో మంచి గుడ్ న్యూస్ చెప్పారండి. క్రైస్తవ సమాజాన్ని ఉద్దేశించి మంచి గుడ్ న్యూస్ చెప్పారు. ఇది నాకు సంతోషాన్ని కలిగించింది. మనం ఒకటికి రెండు పర్యాయాలు క్రైస్తవ సంబంధితమైనటువంటి క్రైస్తవ సోదరుల శ్మశాన వాటికల విషయంలో చాలా ఇబ్బంది ఫేస్ చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించాలి. ఖచ్చితంగా క్రైస్తవ సమాజానికి శ్మశాన వాటికల విషయంలో చాలా ఇబ్బందిగా ఉంది. ముఖ్యంగా కన్వర్టెడ్ Christians ఎక్కడికి వెళ్ళాలో అర్థం కావట్లేదు. కనుక గవర్నమెంట్ కలిగించుకొని ప్రతి ప్రాంతంలో, ప్రతి టౌన్లో, ప్రతి గ్రామంలో మరి స్థలాలు కేటాయించాలి అని ఒకటికి రెండు పర్యాయాలు మేము వీడియోలు చేయటం జరిగిందండి. వాటి మీద సీఎం గారు స్పందించడం కూడా గతంలోనే స్పందించడం జరిగింది చంద్రబాబు గారి హయాంలో. అయితే మరొకసారి వాటి గూర్చిన ప్రస్తావన ఆయన చేయటం చాలా హర్షణీయం. అట్లాగే పాస్టర్స్ హానారియంను గురించి కూడా ఆయన ప్రస్తావించడం జరిగింది. ఫైల్ మీద ఆయన సంతకం పెట్టడం జరిగింది. సో వీలైతే మొన్న క్రిస్మస్కే తిరిగి ఇవ్వండి అని కూడా నేను చెప్పానని కూడా వారు చెప్పడం జరిగిందండి. అయితే మరి అక్కడ ఆర్థికంగా దేశం, ఆర్థికంగా మన రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది కనుక మరి ఆర్థిక శాఖకు సంబంధించిన వాళ్ళు ఆ ఫైల్ని కదిలించలేదు. ఆ డబ్బులు కొదువుగా ఉన్నాయి అన్నటువంటి ఆ ఉద్దేశంతో దాన్ని అలాగే బ్రేక్ చేసి ఉంచారు. సీఎం గారు అయితే పాస్టర్స్కి ఇచ్చేటువంటి వాటి గురించి ఆయన ప్రమాణం చేసింది ఏం లేదు, కానీ అయితే ఇవ్వండి, కంటిన్యూ చేయండి అని ఆయన సైన్ చేయటం చాలా సంతోషింపదగిన విషయం. ఓకే, సరే, జగన్ గారున్నా, చంద్రబాబు గారున్నా, ఒకవేళ పవన్ కళ్యాణ్ గారున్నా, ఒకవేళ బీజేపీ ప్రభుత్వం ఉన్నా, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా, ప్రభుత్వాన్ని మనం గౌరవించి తీరాల్సిందే. అభిమానం అన్నది వ్యక్తిగతంగా ఉంచుకుందాం, సరేనా? క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి సీఎం గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. పనిలో పనిగా మరొక విషయాన్ని కూడా సీఎం గారి దృష్టికి మేము తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం. ఏంటంటే మరి మన యొక్క ఆంధ్రప్రదేశ్లో చైర్పర్సన్ అనేటువంటి వ్యక్తి ఖచ్చితంగా దళిత క్రైస్తవునికే ఇవ్వండి. కన్వర్టెడ్ అయినటువంటి వాళ్ళకు విషయాలు తెలియవు, వాళ్ళు సరిగా అవగాహన కలిగి ఉండరు. సీఎం గారు దయచేసి ఈ విషయాల మీద మీరు స్పందిస్తారని క్రిస్టియన్ రైట్స్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ అధ్యక్షునిగా నేను మాట్లాడుతున్నానండి. చంద్రబాబు గారి దృష్టికి ఈ విషయాలు వెళ్ళాలని నేను కోరుకుంటున్నానండి. అయితే కష్టపడి పనిచేస్తున్న వాళ్ళని గమనించండి. క్రిస్టియానిటీకి సహాయపడే వారిని మీరు ఆ పదవిస్తే బాగుంటుంది. కనుక నాకు తెలిసి క్రైస్తవ సమాజం కోసం ఒక విధంగా మీ పార్టీ తరపున కూడా ప్రయాసపడినటువంటి మోసగంటి జోసెఫ్ గారు, ఆయన ప్రొఫెసర్ అండి, మంచి ఎడ్యుకేటర్ అండి, మంచి ఉద్యోగం చేసేటువంటి వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి. మరి చక్కగా క్రైస్తవ సమాజానికి మేలు చేయాలి పార్టీలకు అతీతంగా అన్న భావనతో ఆయన ఉంటాడండి. మరి ఆయన పేరు కూడా మరి ఈ లిస్టులో ఉంది అన్నట్లుగా నాకు తెలిసిందండి. కనుక చంద్రబాబు గారికి నేను చెప్పేది ఏంటంటే, దయచేసి ఈ చైర్మన్ పదవిని ఖచ్చితంగా దళితులైనటువంటి క్రైస్తవులకు ఇస్తే మీరు దళితులు ప్రేమిస్తున్నారన్న మంచి సంకేతాలు కూడా దళితుల మధ్యలోకి వెళతాయి. పాస్టర్స్ మీకోసం ప్రార్థన చేస్తారు. కనుక ఈ అంశంలోనైతే కన్వర్టెడ్ అయినటువంటి వాళ్ళకో లేకపోతే ఏదో ఆ రెడ్డిస్కో కమ్మాస్కో కన్వర్ట్ అయినటువంటి పీపుల్కి దయచేసి ఇవ్వద్దని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఓకే, కనుక కొన్ని వేల మంది, దాదాపు ఇంచుమించుగా మన ఆంధ్రప్రదేశ్లో సుమారుగా 1 లక్ష మంది సేవకులు ఉన్నారు. ఈ సపోర్ట్ మీకు ఎప్పుడు ఉంటుంది. కనుక దళితుడైనటువంటి పాస్టర్ గారికే, విద్యావంతుడైనటువంటి వారికే చైర్మన్ పదవిస్తే మేము సంతోషిస్తాము. వీలైతే మోసగంటి జోసెఫ్ గారి పిక్చర్ కూడా నేను మీకు చూపిస్తానండి. సో ఈయనకి మీ మద్దతు తెలియచేయండి. ఈయన క్రైస్తవ్యం కోసం కొంతకాలంగా చాలా కృషి చేస్తున్నటువంటి ఒక మంచి వ్యక్తి. కేవలం కమ్యూనిటీ కోసమే, అర్థమైందా? పార్టీ పరంగా కాకుండా కమ్యూనిటీ కోసం ప్రయాసపడే నమ్మకమైన మంచి వ్యక్తి. సో కనుక నేను మనస్ఫూర్తిగా ఇతనికి నేను నా సపోర్ట్, నా మద్దతు తెలియజేస్తున్నాను. మన వ్యూవర్స్ అంతా కూడా ఇంచుమించుగా 2 లక్షల మంది ఉన్నారు. మీరు కూడా మీ మద్దతు తెలియచేయండి. ఓకే, కనుక ఖచ్చితంగా మరి ఆర్సీఎం అని కాకుండా, లేకపోతే ఇండిపెండెంట్ అని కాకుండా, ఇంకొకరు ఇంకొకరు అని కాకుండా దళితులకు సంబంధించి ఇస్తే బాగుంటుంది. ఆ లిస్టులో మరి మోసగంటి జోసెఫ్ గారిని మీరు చేర్చి ఆయనకి పదవి ఇవ్వాలని మరి చంద్రబాబు గారికి మేము తెలియజేసుకుంటున్నాం ఈ విన్నపాన్ని. ఓకే, బై the way ఆయన ఏం గుడ్ న్యూస్ చెప్పాడు ఆయన మాటల్లో మనం వినాల్సి ఉంది, విందామండి. సో మరి ఈ VCR news వాళ్ళు ఈ న్యూస్ పెట్టారండి. కాపీరైట్ పడుతుంది కనుక నేను మీకు ఇది వినిపించే ప్రయత్నం చేస్తాను ఫోన్ ద్వారా. ఓకేనా?
దృష్టి తీసుకొస్తారు. క్రైస్తవ శ్మశాన వాటికల కోసం ఆర్థిక సహాయం చేయమని కోరినప్పుడు ఇది చాలా జెన్యున్ సమస్య, దీన్ని పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే పెద్ద ఎత్తున ఇచ్చాం, భవిష్యత్తులో కూడా మీకు పూర్తిగా అండగా ఉంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇదే కాకుండా జెరూసలం వెళ్లే క్రైస్తవులకి మొట్టమొదటిసారిగా ఆర్థిక సహాయం ప్రవేశపెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ విధంగా కూడా మనం ముందుకు పోయాం.
ఇంకొక పక్క క్రైస్తవ విద్యార్థుల సంక్షేమం కోసం ప్రీ మెట్రిక్ స్కాలర్షిప్లు కానీ, పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లు కానీ, ట్యూషన్ ఫీజు అంతా కూడా రీఎంబర్స్మెంట్ చేయడం కానీ ఇవన్నీ చేశాం. ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు ఒకటి రెండు కాదు, చాలా కార్యక్రమాలు చేసి మనం ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. ఈరోజు ఇంకొక పక్కన మీరు చూస్తే 5 సంవత్సరాలు క్రిస్టియన్ సంస్థలు ప్రారంభించినటువంటి ఎయిడెడ్ ఇన్స్టిట్యూషన్స్ అన్ని డ్యామేజ్ చేసే పరిస్థితికి వచ్చారు, నిర్వీర్యం చేసే పరిస్థితికి వచ్చారు. ఈరోజు మా పార్టీ మనందరి నాయకుడు తెలుగుదేశం పార్టీ అధినేత ఎన్టీ రామారావు గారు కూడా ఏసీ కాలేజీలో చదువుకున్న విషయం మనం మర్చిపోలేము. ఆయన విజయవాడలో ఉండి గుంటూరుకు చదువుకున్నాడంటే అలాంటి స్టాండర్డ్స్ అన్ని కూడా ఆ రోజుట్లోనే ఇవ్వగలిగారు. అది ఈ యొక్క వీరి యొక్క విశిష్టత అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడే చాలా మంది మాట్లాడారు. గడచిన 5 సంవత్సరాలుగా రాష్ట్రంలో మనం చూస్తే ఇది సందర్భం కాకపోయినా చెడును ఒకసారి ఆలోచించుకుని మళ్ళీ చెడును జరగకుండా అందరికీ న్యాయం చేసే విధంగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ముందుకు పోతామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఎక్కడ ఏమాత్రం కూడా రాజీ లేకుండా పనిచేస్తాం. ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. God will never leave you empty. He will replace everything you lost. If he asks you to put something down, it is because he wants you to pick up something greater. అది మనం చూసినప్పుడు ఇది తప్పకుండా జరుగుతుంది. పేదల పట్ల, ధర్మాన్ని నమ్మిన వారి పట్ల దేవుడు ఎల్లప్పుడూ అండగా ఉంటాడు. మా ప్రభుత్వం ఒకటే చెప్తున్నాం, Christians కి పూర్తిగా అండగా ఉంటామని మనస్ఫూర్తిగా మీ అందరికీ భరోసా ఇస్తున్నాను. ఇప్పటికీ సంక్షేమ కార్యక్రమాల్లో ఏ విధంగా చేయాలనో ఇంత మునిపే పెద్దలందరూ మాట్లాడారు. ఆర్థిక సమస్యలు ఉన్నాయి, లెగసీ ప్రాబ్లమ్స్ వెంటాడుతున్నాయి. నేను నాలుగోసారి ముఖ్యమంత్రి, 3 సార్లు నాకు ఎప్పుడు ఇంత కష్టం అనిపించలేదు. ఇప్పుడు నాకే అర్థం కావడం, ఎంత తవ్వితే అంత బాధలన్నీ బయట వస్తున్నాయి. ఒక పక్క మనసు ఉంది, దూసుకుపోవాలనే మనస్తత్వం ఉంది, ఇంకొక పక్కన చూస్తే వెసులుబాటు లేని పరిస్థితి. ఓసారి చిన్న చిన్న కష్టాలు వచ్చినప్పుడు 4-5 సార్లు
సో ఈరోజు మనము ఒక కప్ కాఫీ తాగి నా షుగర్ లెవెల్స్ ఎలా ఫ్లక్చుయేట్ అవుతున్నాయో చూద్దాం. ఈ
రైట్ అండి. సరే, అయితే పాస్టర్స్ హానరియం ప్రస్తావనలు అనేటువంటివి ఈ క్లిప్లో రాలేదు, కానీ నేను ఆ మీటింగ్కి అటెండ్ అయిన పెద్దలతో మాట్లాడినప్పుడు మరి వారు చెప్పడం జరిగిందండి ఈ విషయాలన్నీ కూడా. Okay, right. Anyway, చంద్రబాబు గారు కూడా ఈ రీతిగా మరి నేను క్రైస్తవులకు అండగా ఉంటాను అని వాగ్దానం చేశారు. మరి ఆయన ఖచ్చితంగా క్రైస్తవ సమాజానికి అన్యాయం జరగకుండా Bible తగలబెడుతున్నప్పుడు స్పందించాలి, క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నప్పుడు స్పందించాలి, చర్చిల మీద దాడులు జరిగితే ఖచ్చితంగా స్పందించాలని నేను మనస్ఫూర్తిగా క్రిస్టియన్ రైట్స్ నుంచి వారికి నా విజ్ఞాపన, నా విన్నపాన్ని తెలియజేసుకుంటున్నాను. ఓకే అండి. సరే, ఇక్కడనే కాదు, హిందూ ఆలయాల మీద కూడా ఎక్కడ దాడులు జరగకూడదు, అలాగే మసీదుల మీద దాడులు జరగకూడదు. ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా మంచిగా సహోదర ప్రేమ కలిగి, అన్యోన్య సహవాసం కలిగి, అన్నదమ్ములాగా పరమత సహనం కలిగి జీవించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే అండి, thank you, God bless you. మీ అందరికీ వందనాలు.
Please subscribe our YouTube channel Kreesthu Vijayam.
Kreesthu vijayam అనే మన ఛానల్ని subscribe చేయండి.
మన వీడియోలను like చేయండి, share చేయండి, comment చేయండి.
మన Kreesthu విజయం అనే ఛానల్లో ఆధ్యాత్మిక సందేశాలు, మంచి మంచి సాక్ష్యాలు, వార్తా విశేషాలు ప్రచురింపబడుతున్నాయి.
తప్పక వీక్షించండి, దీవెనలు పొందండి.
Please like, share, comment our videos.
Don't forget to subscribe Kreesthu Vijayam.
పేదల పట్ల, ధర్మాన్ని నమ్మిన వారి పట్ల దేవుడు ఎల్లప్పుడూ అండగా ఉంటాడు. మా ప్రభుత్వం ఒకటే చెప్తున్నాం, Christians కి పూర్తిగా అండగా ఉంటామని మనస్ఫూర్తిగా మీ అందరికీ భరోసా ఇస్తున్నాను.
ఇప్పటికే సంక్షేమ కార్యక్రమాల్లో ఏ విధంగా చేయాలనో ఇంత మునిపే పెద్దలందరూ మాట్లాడారు. ఆర్థిక సమస్యలు ఉన్నాయి, లెగసీ ప్రాబ్లమ్స్ వెంటాడుతున్నాయి. నేను నాలుగోసారి ముఖ్యమంత్రి, 3 సార్లు నాకు ఎప్పుడు ఇంత కష్టం అనిపించలేదు. ఇప్పుడు నాకే అర్థం కావడం లేదు, ఎంత తవ్వితే అంత బాధలన్నీ బయట వస్తున్నాయి. ఒక పక్క మనసు ఉంది, దూసుకుపోవాలనే మనస్తత్వం ఉంది, ఇంకొక పక్కన చూస్తే వెసులుబాటు లేని పరిస్థితి. ఓసారి చిన్న చిన్న కష్టాలు వచ్చినప్పుడు 4-5 సార్లు కూర్చుంటే సమస్యకు పరిష్కారం దొరుకుతుందేమో కానీ ఈ 6 నెలల నుంచి నేను రాత్రింబగళ్ళు ఆలోచిస్తున్నా, పట్టుదలగా పరిశోధిస్తున్నా, అయినా కూడా ఇప్పటికి కూడా నాకు ఒక దారి దొరకలేదంటే ఎంత డ్యామేజ్ జరిగిందో మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అయితే కానీ నాకు ఒక బాధ్యత మీరు అందరూ ఇచ్చారు. ఆ బాధ్యతతో తప్పకుండా ఎట్టి పరిస్థితిలో మళ్ళీ పూర్వ వైభవం తీసుకొచ్చే వరకు వదిలిపెట్టనని చెప్పి కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందరికీ న్యాయం చేసేది నా విధానం. నన్ను చూశారు. ఏ ఒక్కరికి కూడా నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరగలేదు. మొన్నే మీరు చూస్తే పాస్టర్స్కి ఫాదర్స్కి ఆ రోజు పెట్టిన ఆనరోరియం, మా వాళ్ళు ఎన్ని కష్టాలు ఉన్నాయన్నా కాదు, ఈ క్రిస్మస్ సందర్భంగా దాన్ని క్లియర్ చేయాలని నేనే సంతకం పెట్టి క్లియర్ చేశానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే మరిగా క్రిస్టియన్ మిషనరీస్ కోసం ప్రాపర్టీస్ డెవలప్మెంట్ బోర్డు ఏర్పాటు చేయాలి అని కూడా కొన్ని వచ్చాయి. చర్చిల నిర్మాణానికి, అదే మరి రీకన్స్ట్రక్షన్కి ఆర్థిక సహాయం, ఇలాంటివన్నీ కూడా చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఈరోజు నేను ఎప్పుడు కూడా పేదల పక్షపాతిగా ఉంటానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. నేను అనునిత్యం ఒకటే ఆలోచిస్తున్నాను, ఏ విధంగా పేదరికం లేని సమాజాన్ని మనం రూపకల్పన చేసుకోవాలనో దానికి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మొన్నే నేను విజన్ 2047 తయారు చేశాను. స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ తయారు చేశాం, రూపకల్పన చేశాం. అందులో మొట్టమొదటి పాయింట్ మీరు చూస్తే జీరో పావర్టీ. ఇంతవరకు అందరం చెప్పారు, మేము పేదరిక నిర్మూలన చేస్తామని చెప్పారు. కానీ నేను పెట్టింది ఆర్థిక అసమానతలు తగ్గించే విధంగా మొట్టమొదటిసారిగా పేదల్ని పూర్తిగా ఆర్థికంగా పైకి తీసుకొచ్చే వరకు ఈ ప్రభుత్వం అండగా ఉంటామని చెప్పి మరొక్కసారి తెలియజేస్తున్నా.
ఈరోజు డబ్బులు సంపాదించిన ప్రతి ఒక్కరూ ఆలోచించాలి, మనకి సంపద వచ్చిందంటే సమాజం వల్ల వచ్చింది. ఆ సమాజంలో ఇంకా పేదరికం ఉండడం ఇది మనందరికీ ఆలోచింపజేసే విధానం. అందుకనే ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సింది పేదరిక నిర్మూలన, జీరో పావర్టీ. అంతేకాకుండా ఆర్థిక అసమానతలు తగ్గించాలి. ఈరోజు ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, కొంతమంది దగ్గర లక్షల కోట్ల రూపాయలుండి పేదవాడి దగ్గర 3 పూట్ల తిండి తినడానికి వీలు లేని పరిస్థితి ఉంటే అది సమాజహితం కాదని చెప్పి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. దీనికోసం ఒక అచంచలమైన దీక్షతో పనిచేస్తాం, అన్ని విధాలా ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు మీ అందరిని చూసినప్పుడు ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాలకు వస్తే మళ్ళీ నేను కూడా రీఛార్జ్ అయ్యి మళ్ళా ఏం చేయాలో ఆలోచించే శక్తిని, సమర్థతనిస్తుంది. అలాంటి కార్యక్రమానికి ఈరోజు వచ్చాను. మీ అందరితో కలిసి ఈరోజు ప్రీ క్రిస్మస్ చేసుకోవడం చాలా ఆనందదాయకం. నేను ఈ నెలంతా కూడా మనందరం ఒక విషయం చూస్తే ఓసారి కొన్ని కొన్ని పండుగలు ఒకరోజు చేస్తాం, కానీ డిసెంబర్ 15 నుంచి స్టార్ట్ అయ్యి, డిసెంబర్ నుంచే స్టార్ట్ అయ్యి జనవరి 15 వరకు మళ్ళీ ఒక నెల. చీఫ్ సెక్రటరీ నీరబ్ కుమార్ ప్రసాద్ గారు, డీజీపీ ద్వారకా తిరుమలరావు గారు, విధాన మండలి చైర్పర్సన్ జకియా ఖానం గారు, గౌరవ శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ రావు గారు, యార్లగడ్డ వెంకట్రావు గారు, ఉండవల్లి శ్రీదేవి గారు, ఈరోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి క్రైస్తవ సోదరి సోదరులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. మీ అందరూ కూడా హ్యాపీ క్రిస్మస్. ఈరోజు ఇక్కడుండే వాళ్లే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, అటు తెలంగాణ రాష్ట్రం, భారతదేశం, ప్రపంచంలో ఉండే క్రిస్టియన్ సోదరి సోదరులందరికీ హ్యాపీ క్రిస్మస్. యేసు ప్రభు జన్మించిన రోజు మనం క్రిస్మస్ జరుపుకుంటున్నాం. లోక రక్షకుడైన ప్రభు కరుణా కటాక్షాలు ఉండాలని ఆకాంక్షిస్తూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం.
ప్రేమ, కరుణ, సేవకు ప్రతీక క్రిస్టియానిటీ. నేను ఎన్నో సందర్భాల్లో చెప్పాను, ఎక్కడైనా ఒక మంచి హాస్పిటల్లో మెరుగైన సేవలు అందిస్తున్నారంటే ఇప్పుడు కాదు, స్వతంత్రం రాకమునుపటి నుంచి కూడా ఒక మంచి కాలేజీ పెట్టి పేద పిల్లలకు మంచి చదువు ఇప్పించారంటే అది క్రిస్టియన్ ఇన్స్టిట్యూషన్సే పెద్ద ఎత్తున చేశాయి. దీనికి స్ఫూర్తి ఇచ్చింది కూడా యేసు ప్రభు ఇచ్చారు. పశువుల పాకలో పుట్టి గొర్రెల కాపరిగా పెరిగి నిరాడంబర చాటుకున్న ప్రజారక్షకుడు యేసు. నమ్మిన వారి కోసం బలిదానానికి సైతం వెనుకాడని Kreesthu గొప్పతనం ప్రతి ఒక్కరు కూడా ఉత్తేజాన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఎప్పుడు వచ్చినా మీతో మాట్లాడుతూ ఉంటే మీ ఉత్సాహం చూసినప్పుడు ఒక స్ఫూర్తిదాయకమైన సందేశాన్ని ఇక్కడి నుంచి పొందుతున్నాం. ఎల్లప్పుడూ కూడా మనందరం ప్రభు త్యాగాన్ని స్మరించుకోవాలి, శాంతి మార్గాన్ని అనుసరించాలి, ప్రేమతత్వాన్ని పెంచుకోవాలి, ఈర్ష్యా ద్వేషాలు పరదోలాలి, అబద్ధం, లంచం వంటి పాపాలకు దూరంగా ఉండాలి. ఈరోజు రోజు రోజుకు విలువలు పడిపోయే ఈ సమయంలో కనీసం మనం చూస్తే డిసెంబర్ నుంచి జనవరి అంతవరకు కూడా, ఫస్ట్ వీక్ అంతవరకు కూడా ప్రపంచమంతా పెద్ద ఎత్తున జరుపుకునే ఏకైక పండుగ ఈ క్రిస్మస్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకనే నేను కూడా మీరు ఒకసారి చూస్తే ఇప్పుడే కాదు, మొట్టమొదటిసారిగా నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గవర్నమెంట్ తరపున క్రిస్మస్, ప్రీ క్రిస్మస్ ఈవెంట్ జరపాలని ఆ రోజు ఒక హైదరాబాద్లోనే కాకుండా అన్ని జిల్లాల్లో కూడా కార్యక్రమాలు నిర్వహించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎప్పుడు కూడా నేను ఒకటే ఆలోచిస్తాను, మైనారిటీ వర్గాల సంక్షేమానికి, భద్రతకు ఎప్పుడూ నేను అండగా ఉంటాను. ఒకసారి అయితే సమైక్య ఆంధ్రప్రదేశ్లో Church పైన దాడులు జరిగితే స్వయంగా నేనే వచ్చి ఇన్వెస్టిగేషన్ చేసి మళ్ళీ అలాంటి సంఘటనలు జరగకుండా పూర్తిగా కంట్రోల్ చేసింది తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి కూడా గుర్తు చేస్తున్నాను.